ఏపీ అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ను ప్రవేశపెట్టబోతా ఉన్నారు. వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు ప్రవేశపెట్టబోతా ఉన్నారు. అప్డేట్స్ మా A P bureau chief Ramarao live ద్వారా అందిస్తారు. రామారావు,
నవీన్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టబోతున్నారు. ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాలకు సభ ప్రారంభమవుతుంది. పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ముహూర్తంగా పెట్టుకున్నారు. ఆ తర్వాత ఆ బడ్జెట్ పూర్తయిన వెంటనే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఆయన రాష్ట్ర వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఇదే బడ్జెట్ను అసెంబ్లీలో ఆర్థిక బడ్జెట్ను అయితేనేమో హోంమంత్రి వంగలపూడి అనిత, అదేవిధంగా వ్యవసాయ బడ్జెట్ను రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రవేశపెట్టనున్నారు. బడ్జెట్కి సంబంధించిన ప్రతులను ఈరోజు ఉదయం ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్న పీయూష్ కుమార్, ఇతర అధికారులందరూ కలిసి విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గమ్మ దేవస్థానంలో ఉంచి పూజలు చేశారు. అక్కడి నుంచి బడ్జెట్ ప్రతులను తీసుకువెళ్లి ఉండవల్లిలో ఉన్న కేశవ నివాసంలో ఆయనకు అందించారు. ఆ ప్రతులను తీసుకొని నేరుగా కేశవ్ వెంకటపాలెంలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉంచి పూజలు చేసి అనంతరం అసెంబ్లీకి చేరుకున్నారు. అసెంబ్లీలో ప్రస్తుతం పూజలు జరుగుతున్నాయి. అసెంబ్లీలో తన ఛాంబర్లో పూజల అనంతరం కేశవ్ నేరుగా ఇక్కడ అసెంబ్లీలో సీఎం ఛాంబర్లో జరగబోయే కేబినెట్ సమావేశానికి హాజరై బడ్జెట్ ప్రతులను సమర్పించనున్నారు. ఆ బడ్జెట్ ఆమోదం తర్వాత అక్కడి నుంచి నేరుగా అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో బడ్జెట్ను కేశవ్ ప్రవేశపెట్టబోతున్నారు. ఈ లోపే ముందుగా అటు కేబినెట్ సహచరులకి వీళ్ళకి కూడా ప్రతులు వెళ్లనున్నాయి. ఈ నేపథ్యంలోనే బడ్జెట్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకు బడ్జెట్ను గతంలో ప్రవేశపెట్టారు. అయితే ఇంత బడ్జెట్ను ప్రవేశపెట్టినప్పటికీ కూడా తొమ్మిది నెలలకే ఆ లోటు అదంతా కూడా పూర్తయిపోయింది. మామూలుగా రాష్ట్ర అంతర్గత ఆదాయం అంటే రెవెన్యూ జనరేటెడ్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో commercial taxes, registration, mining, excise ఇటువంటి శాఖల నుంచి దాదాపుగా లక్ష అరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఆదాయంగా సూచించారు. అదేవిధంగా మరో అరవై వేల కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి సెక్యూరిటీ రుణ పరిమితి లభించింది. మొత్తం దాదాపుగా రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల వరకు వెళ్ళినప్పటికీ కూడా అప్పటికే తొమ్మిది మొదటి తొమ్మిది నెలలకే అరవై వేల కోట్ల రూపాయల లోటు చూపించింది. ఆ తర్వాత కూడా అంటే మొదటి తొమ్మిది నెలల కంటే మొదటి మూడు త్రైమాసికాలకు సంబంధించి ఆ తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలకు మళ్ళా కేంద్ర ప్రభుత్వం నుంచి అదనపు అనుమతులు తీసుకొని సెక్యూరిటీ బాండ్ల బాండ్ల వేలానికి రిజర్వ్ బ్యాంకు వద్దకు వెళ్తున్నారు. గత ఏడాది మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలకు బడ్జెట్ను ఆమోదించినప్పటికీ లోటు ఎక్కువగా ఉంది. బట్ ఈ ఏడాది అలా కాకుండా వాస్తవ లెక్కలకి పరిమితం కావాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. జీఎస్టీపీ పెరిగినప్పటికీ అందుకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆదాయం పెరుగుతూ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే రుణ పరిమితి పెరుగుతుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా అంతర్గతంగా కూడా ఆదాయ వనరులను రెవిజన్ రెవెన్యూ జనరేటెడ్ డిపార్ట్మెంట్స్ నుంచి ఆదాయ వనరులను పెంచుకోవాలి అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. అందుకు అనుగుణంగా ఈ ఏడాది మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల నుంచి మూడు లక్షల నలభై రెండు వేల కోట్ల వరకు కూడా బడ్జెట్ ఫిగర్స్ ఉంటాయి అని అని చెప్తున్నారు. వాస్తవ లెక్కల ఆధారంగా బడ్జెట్ను రూపొందించాలని, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే జీఎస్టీ వసూళ్లతో పాటు ఇతర గ్రాంట్లు, గతంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలో సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అంటే కేంద్ర ప్రాయోజిత పథకాలకు సంబంధించి దాదాపుగా డెబ్బై ఐదు పథకాలు కూడా డిఫంక్ట్ అయిపోయాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర కొన్ని పథకాలకు సంబంధించి అరవై ఇష్టు నలభై శాతం అంటే అరవై శాతం కేంద్రం నుంచి వచ్చే గ్రాంటు, అదేవిధంగా నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సి ఉంది. కేంద్ర ప్రాయోజిత పథకాలకు సంబంధించి వచ్చిన నిధులను కూడా ఇతర శాఖ ఇతర అవసరాలకు డైవర్ట్ చేయటంతో అంటే వెల్ఫేర్కి డైవర్ట్ చేయటంతో కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు ఏడు వేల కోట్ల రూపాయలను ఏవైతే ఫండ్స్ డైవర్ట్ చేశారో వాటికి రీయింబర్స్ చేయడంతో పాటు మొత్తం పథకాలను కూడా గాడిలో పెట్టారు, ఈ డెబ్బై నాలుగు పథకాలను కూడా. అయితే వీటిలో రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ కొద్దిగా పెరగటంతో ఇప్పుడు దానికి సంబంధించి కూడా బడ్జెట్ అంచనాల్లో చూపించాలి అని భావిస్తున్నారు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కూటమి అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ ఏదైతే ప్రవేశపెట్టిందో ఈ సూపర్ సిక్స్ కు సంబంధించి అన్నదాత సుఖీభవ కానీ, లేకపోతే తల్లికి వందనం, అదేవిధంగా స్త్రీశక్తి, ఇటు దీంతో పాటు మహిళ పేద కుటుంబాలకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, ఈ పథకాలన్నిటికీ కూడా నిధులు కేటాయించడం సంక్షేమ పథకాలకి, మరోవైపు అభివృద్ధి కార్యక్రమాలను కూడా బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది అని అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా సంక్షేమ పథకాల పేరిట డబ్బులను పంపిణీ చేయడంతో పాటు డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి వేయటం, అదేవిధంగా ఇతర పథకాలకు సంబంధించిన నిధులను కూడా డైవర్ట్ చేయటం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన పథకా నిధులను కూడా డైవర్ట్ చేయటం, చివరికి ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి పంచాయతీలకు వచ్చే నిధులను కూడా డైవర్ట్ చేసి సంక్షేమ పథకాలకు మళ్లించారు. దీంతో ఒక్కసారిగా రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటినీ కూడా సరిచేయటంతో పాటు ఇప్పుడు బడ్జెట్ని కూడా వాస్తవ లెక్కలకి, అంటే మొదట్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు వెళ్లారు. ఆ తర్వాత మళ్ళా గత ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బడ్జెట్ను మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లకు కూడా ప్రవేశపెట్టారు. అయితే లోటు ఎక్కువగా కనిపిస్తుండటంతో ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే వనరులతో పాటు అంతర్గత ఆదాయం అంటే రాష్ట్ర ప్రభుత్వంలో రెవెన్యూ జనరేటెడ్ డిపార్ట్మెంట్స్ ఆదాయ సముపార్జన శాఖలు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి వచ్చే ఆదాయాన్ని కూడా పెంచుకొని అటు వెల్ఫేరు ఇటు డెవలప్మెంట్ రెండింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి అని కూడా ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నారు. అందువల్లనే బడ్జెట్లో కూడా వీటికి సంబంధించి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. Welfare, agriculture, irrigation, education and medical and health, ఈ ఐదు డిపార్ట్మెంట్లు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి అని భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఏడాది కొత్తగా రాష్ట్రంలో ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత వైద్యం, ఇన్సూరెన్స్ను కూడా ప్రవేశపెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్న తరుణంలో వీటి ఈ ఏడాది బడ్జెట్లో కూడా ఆరోగ్య రంగానికి ఎక్కువ నిధులు కేటాయించాలి అని ప్రభుత్వం భావిస్తుంది. సీఎంఆర్ఎఫ్ నుంచి కొంత నిధులు ఇస్తున్నప్పటికీ కూడా వీటన్నిటినీ క్లబ్ చేసి ఇన్సూరెన్స్ కింద ఆయుష్మాన్ భారత్తో కలుపుకొని చేయాలి అని కూడా ప్రభుత్వం భావిస్తుంది. బట్ వీటన్నిటికీ సంబంధించిన విధి విధానాలను ఖరారు చేయాల్సి ఉన్నప్పటికీ బడ్జెట్లో దానికి సంబంధించిన అకౌంట్ని పద్దులో కొంత నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది అని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది ప్రవేశపెట్టబోయే బడ్జెట్కి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఇది మూడో బడ్జెట్. అంటే మొదట బడ్జెట్ అయితేనేమో ఓటాన్ అకౌంట్, రెండవది గత ఏడాది ప్రవేశపెట్టారు, ఈ రోజు ప్రవేశపెడుతుంది ఆయన చేతుల మీదుగా మూడో బడ్జెట్. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడంతో పాటు ఆయన ఈ రోజు బడ్జెట్ను ప్రతిపాదించడంతో పాటు వాస్తవ లెక్కలకు పరిమితం కావాలి అని ముఖ్యమంత్రి చేసిన సూచనల మేరకు బడ్జెట్ కూడా అదే విధంగా ఉంటుంది అని అని చెప్పారు. ఇక వ్యవసాయ బడ్జెట్లో మాత్రం యాంత్రీకరణకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని, రైతులు పాత పద్ధతులు, సాంప్రదాయ పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు యాంత్రీకరణకు ప్రాధాన్యత ఇస్తే దిగుబడి ఎక్కువగా తెచ్చుకోవడంతో పాటు సేంద్రియ వ్యవసాయం అంటే ఎక్కడైతే ప్రకృతి వ్యవసాయం చేస్తాము అని అనుకుంటున్నారో దాన్ని కూడా ఎక్కువ ప్రోత్సహించాలని, దీనివలన మన పెస్టిసైడ్స్, పెస్టి ఫర్టిలైజర్స్ వినియోగం తగ్గి ఆ రైతులకి అధిక లాభాలు వస్తాయి అని అనేది కూడా ప్రభుత్వం భావిస్తుంది. అందువలన ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఎక్కువగా ప్రోత్సహించాలి అని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది.
Okay,
దీంతో పాటు యాంత్రీకరణకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి అని కూడా ప్రభుత్వం భావిస్తుంది. Naveen.
thank you Ramarao, thanks for the updates.